ఎట్టి పరిస్థితిలోనూ కూడా ఈ నాలుగు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా కొనసాగుతాయి, ఖచ్చితంగా కొనసాగాలి అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు. నాలుగు శాతం రిజర్వేషన్ల విషయంలో అయినా కానివ్వండి, ఎన్ఆర్సీ విషయంలో అయినా కానివ్వండి, సిఏఏ విషయంలో అయినా కానివ్వండి, ఇంకా ఏ అంశంలో అయినా కూడా మైనారిటీల మనోభావాలకు, వారి ఇజ్జత్ ఔర్ ఇమాన్ కు అండగా, వారికి మద్దతుగా, మైనారిటీల పట్ల ప్రేమ చూపిస్తూ మీ బిడ్డ ఎప్పటికీ కూడా వాళ్ళకు తోడుగా ఉంటాడని సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి నాన్నగారు నాలుగు శాతం మైనారిటీలకు రిజర్వేషన్లు నాన్నగారు అడుగులు ముందుకు వేస్తే, నాన్నగారి బిడ్డ మీ జగన్ మరో నాలుగు అడుగులు ముందుకు వేసి మొట్టమొదటిసారిగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు నాలుగు శాతం అనంటే ఏడు అసెంబ్లీ స్థానాలు, మొత్తంగా ఏడు అసెంబ్లీ స్థానాలు ఇచ్చి నాలుగు శాతం పొలిటికల్ రిజర్వేషన్ కూడా ఇచ్చింది మీ బిడ్డే, మీ జగనే, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.